జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ. గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఊరూరికి సంక్షేమ కార్యక్రమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాలు అనే ఒక కార్యక్రమం తీసుకొని వంగాలపల్లి గ్రామం జనగాం జిల్లాకు చివరి గ్రామం, చిల్పూరు మండలంలో మొదటి గ్రామం, కరుణాపురంలో సగం అక్కడ 1-2 వార్డులు అక్కడ ఉంటాయి, మిగతాదంతా కూడా ఇక్కడ ఉంటది. ఈరోజు వంగాలపల్లి గ్రామానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, ఏ ఇల్లు తీసుకున్నా కూడా ఆ ఇంట్లో రైతు ఉంటాడు. ఆ రైతుకు 11 సార్లు రైతు బంధు ఇవ్వడం జరిగింది. దాదాపు 73,000 కోట్ల రూపాయలు మరి ఖాతాలలో పడ్డాయి. ఆ రైతుకు తల్లి కానీ తండ్రి కానీ ఉంటే 200 ఉన్న పెన్షన్ 2000 చేయగలిగినాం. ఆ ఇంట్లో వికలాంగుడు ఉండేది ఉంటే 4000 పెన్షన్, ఆ ఇంట్లో విధవరాలు ఉండేది ఉంటే 2000 పెన్షన్, ఆ ఇల్లు ముదిరాజుల ఇల్లు అయ్యేది ఉంటే మరి వాళ్లకు 35 కోట్ల చేప పిల్లలు, అదేవిధంగా ఒంటరి మహిళ ఉంటే 2000 పెన్షను, చేనేత కార్మికుడైతే 2000 పెన్షను, గీతా కార్మికుడైతే 2000 పెన్షను. ప్రతి ఇంట్లో ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం. ఆ ఇంట్లో బిడ్డకు పెళ్ళైతే 1,00,000 రూపాయల మరి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమం, ప్రతి ఇంటికి శుద్ధి చేసిన నీళ్లు ఇచ్చే కార్యక్రమం, ప్రతి ఇంటికి ఇంకుడు గుంత శుభ్రత కోసం ఇంట్లో నీటి గుంటలు ఉండొద్దని చెప్పేసి, నిల్వలు ఉండొద్దని చెప్పేసి శుభ్రతలో భాగంగా ఇంకుడు గుంతలు, ఈ రకంగా ప్రతి ఇంట్లో ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం, 24 గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు వచ్చేది. ఈ రకంగా ఇంటి లోపల ఇన్ని కార్యక్రమాలు, మనం ఏ ఇంటికి పోయినా కూడా ఏదో ఒక సంక్షేమ పథకము ఆ ఇంటికి తప్పకుండా చేరుతా ఉంది. అదేవిధంగా ఊరు బయటికి వెళ్తే పల్లె ప్రగతి పేరు మీద ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి మరి పచ్చగా చెట్లు ఉండడం కోసము హరితహారం కింద చెట్లు నాటే కార్యక్రమం, శుభ్రతలో భాగంగా, ఎందుకంటే శుభ్రత లోపిస్తే ఈగలు దోమలతోటి విష జ్వరాలు వస్తాయని చెప్పేసి ఆనాడు పాడుబడ్డ ఇండ్లు కానీ, పాడుబడ్డ బాయిలు కానీ, తర్వాత బాగా బుషెస్ అంటే పొదలు ఉంటే అవన్నీ తీసేయడం కానీ, అదేవిధంగా ఈగలకు దోమలకు నిలయాలుగా ఉన్న ప్రతి ప్రాంతాన్ని కూడా శుభ్రం చేసి ఆనాడు అంటురోగాలు లేని తెలంగాణగా మనం చేసుకోగలిగినాం. ఆ ఊరికి గ్రామ పంచాయతీ భవనం, ఆ ఊరికి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, శ్మశాన వాటిక, అదేవిధంగా డంపింగ్ యార్డు, సెగ్రిగేషన్ షెడ్డు, ప్రతి ఊరికి క్రీడా ప్రాంగణము, ఈ రకంగా అనేక కార్యక్రమాలు గ్రామానికి ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి తాగునీరు కోసం చేయడం జరిగింది. తెచ్చిండా ఏమైనా తెచ్చిండా అంటే ఇప్పటివరకు గుండు సున్నా చేసింది, గుండు సున్నా మాయమాటలు చెప్పి మళ్ళా ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు వస్తాయి కావచ్చు అనే ఉద్దేశంతో కాలు గాలిన పిల్లి లెక్క తిరుగుతాడు. పోయి అక్కడ ఏమైనా చేసేది ఉంటే ఏం చేస్తానికి పైసా లేదు. ఆయనకు ఏమంటారు సిడిఎఫ్ సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన నిధులు లేవు. తర్వాత ఏదో 800 కోట్లు అని చెప్పిండు, దాంట్లో 250 కోట్లు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ లేదు. 45 కోట్లతోటి డిగ్రీ కళాశాల కట్టిస్తారంటే అది లేదు. 175 కోట్లతోటి ప్రపోజల్స్ ఇచ్చిండు గన్పూర్ మున్సిపాలిటీ కోసమని, పైసా ఇప్పటి వరకు రాలేదు. తర్వాత 148 కోట్లతోటి కాలువలు మరమ్మతులు చేస్తానన్నాడు, అది మొదలు పెట్టనే లేదు. కాలువలు ఎక్కడ మురికి అక్కడే తుంగ మొలిసి అట్లాగే ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏ ఒక్క పని చేయకుండా మరి ఓన్లీ మోసపూరిత వాగ్దానాలు చేసుకుంటూ అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ కడియం శ్రీహరి పార్టీ మారడమే కాకుండా ఒక్క పని చేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన చేతిలో పైసలు కూడా ఏం లేవు. సిడిఎఫ్ అనేది ఉంటుంది, సిడిఎఫ్ కూడా లేదు. ఏదైతే సీసీ రోడ్లు వచ్చినాయో అది ఈజీఎస్ కింద అంతకుముందు లేబర్ కాంపోనెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే మెటీరియల్ కాంపోనెంట్ కింద వచ్చిన పైసలతోటి సీసీ రోడ్లు పడితే ఆ సీసీ రోడ్లు మొత్తం కూడా నజీరుల్లా వాళ్ళ అల్లుడికి మరి వాళ్ళకి ఆర్మిచర్ ప్లాంట్ ఉంటే దాని కింద తీసుకొచ్చి టక్క టక్క పోసేసి ఇది నేను చేసిన చెప్పుకుంటున్నా తప్ప ఇప్పటి వరకు ఒక్క పని చేయలేదు. ఏం పని, ఏం వాగ్దానాలు ఇచ్చి గెలిచిండ్రు మనందరూ కూడా తెలుసు. రైతు రుణమాఫీ చేస్తారని చెప్పి 50,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తారని చెప్పి 12,000 కోట్లు ఇస్తే రూపాయల 30-35 మందికి వచ్చింది, మిగతా వాళ్ళకి రాలే. రాకపోవడం వల్ల ఆశపడి 2 లక్షలు తీసుకున్న వాళ్ళు దాదాపు ఇప్పటివరకే 530 మంది రైతులు చనిపోయిండ్రు. కేసీఆర్ రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టి 1021 పాఠశాలలు పెట్టి మరి లక్షలాది మంది పిల్లలను చదివిస్తూ ఉంటే ఈ 18-20 నెలల్లో దాదాపు 108 మంది పిల్లలు మరి పిట్టలు రాలినట్టు రాలుతున్నారు. ఇప్పటికీ విష జ్వరాలతో బాధపడుతున్న పరిస్థితి, విద్యార్థుల పరిస్థితి అట్లా ఉన్నది. తర్వాత జర్నలిస్టులను పట్టుకొని మొత్తం ఇష్టం ఉన్నట్టు తిట్టడమే కాకుండా ఆనవాళ్ళు రానోళ్ళు, ఆళ్ళు రానోళ్ళు జర్నలిస్టులు అవుతున్నారు. జర్నలిస్టు అనే ఇంటి పేరు పెట్టుకొని సమాజం మీద బతుకుతున్నారని చెప్పేసి మరి ఎంతో మేధావులుగా సమాజంలో రుగ్మతలను బయటకు తీసి రాసే మరి విలేకరులు నిండు సభలో అసెంబ్లీలో కూడా అంగబట్టి తిట్టే పరిస్థితి జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనము తప్పకుండా రేపు రాబోయే రోజులలో మనకు ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ నాయకులకే ఉన్నది. ఏ ఇంటికి పోయినా కూడా ఒక సంక్షేమ పథకం తప్పకుండా ఆ ఇంటికి అందింది. ఆ ఊరికి అనేక రకాలుగా ఎంతో ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, పల్లె ప్రకృతి ప్రతి ఇంటికి 7-7 మొక్కలు ప్రతి సంవత్సరం పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఇచ్చి ఆ రకంగా అనేక రకాలుగా మరి గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధి చేసింది మరి మన కేసీఆర్ గారే. కాబట్టి మళ్ళీ అందరూ కూడా మనం సెల్ చూస్తే కేసీఆర్ రావాలి కావాలి అని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం సహకారం కావాలి. అప్పటి వరకు మనము గ్రామాలలో ఓటు ఏ కాంగ్రెస్ వాడు వచ్చి ఏం అడగడు, ఏం చేసిండని అడుగుతాడు, ఏంటి పోయి ఏం చేసిండని అడుగుతాడు. మనం ఇచ్చినా ఇయ్యట్లే. మనము ఈరోజు కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం అన్నాడు, తులం బంగారం లేదు. ఇంట్లో మనం రైతుకు పెన్షన్ మనము రైతు బంధిస్తున్నాం, ఆ భార్యకు నేను 2500 ఇస్తా అన్నాడు, ప్రతి మహిళకి 2500 అన్నాడు, ఆ 2500 లేదు. కాలేజ్ చదివే పిల్లలకు, ఆడపిల్లలకు స్కూటీ అన్నాడు, అది లేదు. 2000 పెన్షన్ 4000 ఇస్తా అన్నాడు, అది లేదు. వికలాంగులకు 4000 కాదు 6000 ఇస్తారన్నాడు, అది లేదు. రైతు రుణమాఫీ 2 లక్షల వరకు మొత్తం ఇస్తా, దాని మీద ఉన్నాయి మీరు కట్టుకోండి, అవి కూడా ఇస్తా అన్నాడు, అది లేదు. రైతు భరోసా పేరు మీద మరి ఆనకాలం ఆశంగా ఎరగొట్టి మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయని మొన్న మాత్రం మళ్ళీ వేసిన పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. అదేవిధంగా తులం బంగారం పోయింది, తులం బంగారం ఇచ్చు లేనే లేదు. నిరుద్యోగ భృతి 4000 అన్నారు, అది ఇచ్చు లేదు. రైతు బీమా కింద మనం 5 లక్షలు ఇచ్చేది ఇప్పుడు రైతు బీమా బంద్ అయిపోయింది. మనం ఈ కాలం వచ్చే వరకు అన్ని చెర్లు నింపుకునేది సరి అయిన ప్రణాళిక లేక, రాష్ట్రంలో మంత్రులకు తెలివి లేక, నీళ్ళు ఎప్పుడు ఇయ్యాలో తెలియక, వాళ్ళ చేతులకు కనీసం మెయింటెనెన్స్ మోటార్లు రిపేర్ చేసి మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవ్వకపోవడం వల్ల మోటార్లు నడవక ఇవాళ రిజర్వాయర్ ఒట్టిపోయిన పరిస్థితి. ఇవాళ వర్షంలో అక్కడో ఇక్కడో కొన్ని చెర్లు ఏమైనా ఒకటో రెండో నిన్నేమో కానీ దేవాదుల పంపుల ద్వారా నిండిన చెరువు ఒక్కడు కూడా లేదు. ఇక్కడ మనకు వంగాలపల్లికి మనం 104 కోట్ల రూపాయలతోటి 3 లిఫ్టులు తీసుకున్నాం. ఒకటి తరిగొప్పుల దగ్గర, ఇంకోటి మన గుడ్లసాగరం దగ్గర, ఇంకోటి మన నష్కల్ ఉప్పుగాల దగ్గర. దీని ద్వారా మన వంగాలపల్లి చెర్లకు నీళ్ళు వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళి ధర్మాపురం, ధర్మాపురం తర్వాత వెంకటాపురం, మల్లకపల్లి కింది వరకు కూడా కాలువ పోయేది ఉన్నది. 104 కోట్లు మంజూరు అయి ఉంటే మరి పనులు మొదలుపెట్టినాం కేటీఆర్ ద్వారా 2023 ఫిబ్రవరి 27వ తారీఖు. కానీ ఇప్పటి వరకు మరి ఎక్కడ కేసీఆర్ పేరు వస్తుందో, ఎక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని ఆ పనులు కడియం శ్రీహరి పర్యవేక్షిస్తలేడు, సమీక్షిస్తలేడు, పనులు చేస్తలేడు. కాబట్టి మన ఊరికి నీళ్లు రావాలని మంజూరైన పనులను కూడా ఇప్పటివరకు మొదలు పెట్టలేదు. కాబట్టి మరి వెంటనే పనులను మొదలు పెట్టాలి. లేకపోతే త్వరలోనే రైతుల పక్షాన మరి నియోజకవర్గ స్థాయిలో రైతుల పక్షాన ధర్నా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ వెంటనే పనులను ప్రారంభించాలి. థర్డ్ ఫేజ్ ఏదైతే ఉందో నష్కల్లు ఉప్పుగల్లుకు దగ్గర నుంచి లిఫ్ట్ పెట్టుకొని మన వంగాలపల్లికి నీళ్లు రావాలని, ఇక్కడ నుంచి వెళ్ళి ధర్మాపురం, ధర్మాపురం నుంచి వెళ్ళి మల్లకపల్లి, మల్లకపల్లి నుంచి వెళ్ళి వెంకటాపురం ఆంచెల్లి కిందికి కాలువ వెళ్ళిపోయేటట్టు ప్రణాళిక తయారు చేసినాం 2023లో. అంటే దాదాపు 2.5 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు పనులు మొదలు పెట్టలేదు. మొద్దు నిద్ర నటిస్తున్నాడు కడియం శ్రీహరి. కాబట్టి తప్పకుండా కడియం శ్రీహరి గారిని ఆయన చేసే విధానాన్ని ఎండగట్టాలి. పార్టీ మారినందుకు వెంటనే రాజీనామా చేయాలి. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి ఇప్పటివరకు రాజీనామా చేయలే. బీఆర్ఎస్ పార్టీ ద్వారా గెలిచిన ఎమ్మెల్యేకు రాజీనామా చేయలే. మీ అందరి ఆశీర్వాదంతో నేను కాంగ్రెస్ పార్టీ నుండి మొదటిసారి గెలిచిన. తెలంగాణ కావాలని బిడ్డలు పిట్టలు లెక్క చచ్చిపోతూ ఉంటే అధికార కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గులాబీ జెండా వేసుకొని జెండా పట్టుకుని కేసీఆర్తో తిరిగినా మీ దగ్గరికి వచ్చిన వరుసగా 4 సార్లు మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించాడు. ఒకవేళ నువ్వు కూడా అభివృద్ధి కోసము పోయినట్టయితే, నీకు సిద్ధశుద్ధి కనుక ఉండేది ఉంటే, నీకు మోరల్ వాల్యూస్ అంటే నైతిక విలువలు ఉండేది ఉంటే, నీకేమన్నా రాజ్యాంగం మీద గౌరవం ఉండేది ఉంటే, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేంటే వెంటనే రాజీనామా చేయాలని హెచ్చరిస్తూ, ఒకవేళ కనుక నీ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందంటే రా చూసుకుందాం, నువ్వో నేను తేల్చుకుందాం అని చెప్పేసి హెచ్చరిస్తూ, మరి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా వంగాలపల్లిలో ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకే ఉంది. ఇప్పటి వరకు ఇస్తున్న సంక్షేమ పథకాలు మొత్తం కూడా కేసీఆర్ ఇచ్చిన 2000 పెన్షన్ వస్తుంది, కేసీఆర్కి ఇచ్చిన రైతు బంధు, రైతు బీమా, 24 గంటల ఉచిత కరెంటు, చెరువులన్నీ మరమ్మతు చేయడము, ఇంటింటికి నల్లు ఇవ్వడము, వాటిని కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేక అవి కూడా ఆగిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి కార్యకర్తలందరినీ కార్యోముఖులను చేయాలని, చిల్లరగతం అయిపోయింది, నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు కడియం శ్రీహరి పోవడం వల్ల మనోధైర్యం దెబ్బతిని కార్యకర్తలు కొంత మళ్ళా నిరంకుశ పాలన. ఇప్పుడు ప్రెస్ మిత్రులకు కూడా చెప్తున్నా, మరి ఊరు బయటికి వెళ్ళే కాడ ఎన్ని చెరువులు కుంటలు ఉన్నాయంటే అన్ని చెరువులు కుంటలు మిషన్ కాకతీయ ద్వారా చెరువులు కుంటలు కూడా మనం మరమ్మతు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఊర్లో ప్రతి మనిషికి కంటి పరీక్షలు చేసి వాళ్ళ సైట్ని బట్టి దాదాపు కళ్ళద్దాలు 40 లక్షల మందికి కళ్ళద్దాలు, 3 కోట్ల మందికి, అంటే ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరికి కంటి పరీక్షలు చేయడం జరిగింది. అంటే విజన్ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు, విజన్ ఉన్న నాయకుడు. రేవంత్ రెడ్డికి విజన్ లేదు, విషయం లేదు, ఓన్లీ డిస్ట్రక్షన్, మొత్తం కూలగొట్టుడు, తర్వాత పగ తీర్చుకునుడు, కక్ష సాధింపు, అంతేగాని ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏ ఒక్కటంటే ఏ ఒక్కటి కూడా, ఏ ఒక్కటంటే ఏ ఒక్కటి కూడా ఒక ఇది రేవంత్ మార్కం చేసిన సందర్భం లేదు. ఈరోజు వంగలపల్లి తీసుకుంటే మిషన్ కాకతీయ ద్వారా మనం చెర్లు వేసుకోగలిగినాం. వంగాలపల్లి నుంచి వెళ్ళి మనం మరి ఐనవోలు వరకు పెద్ద రోడ్ వేసుకోవడం వల్ల మనకు రియల్ ఎస్టేట్ అంటే భూముల ధరలు పెరిగిపోయిన పరిస్థితి మనందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళి నా పీరియడ్లోనే ఇక్కడి నుంచి వెళ్ళి నష్కల్కు మనము బీటీ రోడ్ వేసుకోగలిగినాం. అదేవిధంగా ఈ ఊరికి సంబంధించిన అన్ని అంశాలతో పాటు అన్ని అంశాలతో పాటు ఈరోజు రెండు సంవత్సరాలు కావాల్సింది, 20 నెలలు పూర్తయింది కాంగ్రెస్. ఇక్కడ మనం అందరం కలిసి, ఇక్కడ నిజం చెప్పాలంటే పక్కా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మనందరం కలిసి కడియం శ్రీహరి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం బీఆర్ఎస్ పార్టీ నుండి. అదేవిధంగా జనగాంలో కూడా మన కార్యకర్తలు వెళ్ళి జనగాంలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించుకున్నాం. ఈ రెండు కళ్ళ లెక్క వరంగల్ జిల్లా మొత్తాన్ని అవ్యక్త వరంగల్ కాపాడాల్సి ఉంటే ఈరోజు వ్యక్తిగత ప్రయోజనాల కోసము మోసం చేసి కేసీఆర్ గారిని నమ్మించి మోసం చేసి ఈరోజు బిడ్డ రాజకీయాల కోసము మరి 74 ఏళ్ళు 75 ఏళ్ళ మనిషి పోయే కాలం ఏం పోయే కాలం వచ్చిందో ఇవాళ మనలందరినీ నిజం చెప్పాలంటే ఆగం చేసి ఇలా ఆయన వ్యక్తిగత ప్రయోజనాలు కాంగ్రెస్ పార్టీలో పోయిండు. ఉప కేంద్రము చాగల్ ఆల్రెడీ 3-4 సార్లు టెండర్ అయినా ఐదోసారి టెండర్ అయ్యి అక్కడ ఏజెన్సీ వాళ్ళు తీసుకొని ఆర్డీఓ, ఎంఆర్ఓ, సర్వేయర్ అందరూ వచ్చి స్థలాన్ని చూపించి డిమార్కెట్ చేసినా కూడా కడియం శ్రీహరి తొత్తులు అనుచరులు కడియం శ్రీహరి కూడా ఫోన్ చేసి మరి వాళ్ళ గూండాయిజం చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేసి ఈరోజు పని చేస్తున్న జేసీబీని కూడా తీసుకుపోవడం జరిగింది. నిరంకుశ పాలన 94 నుండి 2004 వరకు గణపురం నియోజకవర్గంలో కడియం శ్రీహరి నిరంకుశ పాలన, అక్రమ అరెస్టులు, నకిలీ ఎన్కౌంటర్లు, దళితుల ఊత కోచ కోసిన ఘనత కడియం శ్రీహరిది. మళ్ళీ ఇప్పుడు ఆ రోజులు మళ్ళీ మొదలైనాయి. ఇందిరమ్మ పాలన అంటే ఏదో మంచిగా ఉంటుంది అనుకుంటే మళ్ళీ ఎమర్జెన్సీ పాలన లెక్క నిరంకుశ పాలన, రేవంత్ రెడ్డి డిస్ట్రక్షన్ మొత్తం కూడా ఎక్కడికక్కడ కూలగొట్టే కార్యక్రమం ఆయన చేస్తూ ఉన్నాడు. ఇక్కడికి వస్తే ఈయన కడియం శ్రీహరి ఈయన కూడా కూలగొట్టడము, బెదిరించడము, తర్వాత ఎవరైనా సోషల్ మీడియాలు కానీ విలేకరులు కానీ గట్టిగా మాట్లాడితే వాళ్ళ సంగతి చూస్తాను బెదిరించే కార్యక్రమం చేస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో నీ సంగతి తేల్స్తామని చెప్పేసి హెచ్చరిస్తూ వెంటనే ప్రాథమిక ఉప కేంద్రము ఏదైతే చాగల్లో ఉందో వెంటనే పనులు ప్రారంభించాలి. లేకపోతే రేపటిలోగా 24 గంటల లోపున పని జరిగేటట్టు చూడాలి. లేకపోతే రేపే అవసరమైతే అక్కడ చాగల్లో ధర్నా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, ఈరోజు వర్షం పడుతున్నా మరి మా వంగాలపల్లికి సంబంధించిన ప్రజలందరూ కూడా కేసీఆర్ ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాడు. కేసీఆర్ ఇచ్చిన పథకాలే ఇప్పుడు మాకు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళందరికీ ఘంటాపదంగా చెప్తున్నారు. కాబట్టి దయచేసి వారు ఇప్పటికీ ఇప్పుడు మా వాళ్ళు చెప్పినట్టు ఎలక్షన్లు పెట్టేదానికి ఇప్పటికే సంవత్సరంన్నర ఇంకా పోయిండు, భయపడతా ఉన్నాడు. అయినా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఓటు అడిగే హక్కు మనకే ఉన్నది. వంగాలపల్లి గ్రామ పంచాయతీ మీద గులాబీ జెండా ఎగరాలే.
అదేవిధంగా చిల్పూరు మండల కేంద్రంలో జెడ్పీటీసీగా, ఎంపీపీగా గులాబీ జెండా ఎగరాలి. జనగాం జిల్లా పరిషత్ పైన మళ్ళీ గులాబీ జెండా ఎగిరే వరకు మనం అందరం కూడా నిరంతరం పోరాటం చేద్దాం, మనం గెలిచి తీరుదామని చెప్పేసి తెలియజేసుకుంటూ, వర్షం పడుతున్నా మరి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.